అందులో భాగంగానే వారానికి ఒక విజిట్ పెట్టుకుని ముందు దూరంగా ఉన్న సబ్ డివిజన్స్ అన్నిటి మీద అవగాహన పెంచుకుంటాం. అదేవిధంగా క్రిందటి వారం రావాలి కానీ క్రిందటి వారం కొంచెం పని ఒత్తిడి ఉండటం వల్ల ఇటు రాలేకపోయాడు. ఈ ఒక పులివెందుల ప్రాంతం మీద, ఈ సబ్ డివిజన్లో ఏంటి స్థితిగతుల మీద అన్నీ తెలుసుకోవటానికి, తర్వాత ఇక్కడ కొంచెం ఒక నెల రోజులుగా దొంగతనాలు ఎక్కువ జరుగుతుంది, దాని మీద ఒక విశ్లేషణ చేయటం కోసం, రివ్యూ చేయటం కోసం రావడం.
దొంగతనం పైన ఏమైనా ప్రూఫ్స్ కానీ ఆధారాలు?
అదేనండి, ఇప్పుడు దొంగ మన ఎస్పీ గారు ఆల్రెడీ ఒకటి ప్రణాళిక స్టార్ట్ చేశారు. ఈ సస్పెక్ట్ షీట్స్, ఈ కేడీ షీట్స్ వాళ్ళు అందరినీ కూడా పిలిచి విచారించడం వల్ల మనకి తొమ్మిది పాత కేసులన్నీ డిటెక్ట్ అయ్యి నాలుగు లక్షల యాభై వేల రూపాయల నగదు కూడా రికవర్ అవటం జరిగింది. అందులో భాగంగానే పటిష్టమైన చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ఈ గత ఈ పది పదిహేను రోజుల్లో జరిగిన అన్నీ కూడా పాత ఇది లోకల్ వాళ్ళు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళుగా మేము ఒక కంక్లూజన్ రావటం జరిగింది. సో దీనికోసం ఏంటంటే కడప నుంచి ఒక సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇక్కడున్న అధికారులతో కూడా టీం ఏర్పాటు చేశారు. అదేవిధంగా యాంటీ నార్కోటిక్ స్క్వాడ్ కోసం కేటాయించిన సిబ్బందిని పది మందిని ఇటు దొంగతనాలు అరికట్టడం కోసం ప్రత్యేకంగా పులివెందుల్లో బస చేసే విధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకున్నారు.